Praise the Lord. ఆది కాండము 1వ అధ్యాయము 27వ వచనమును చదువుకుందాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి చెంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుని యొక్క తలంపులు చాలా గొప్పవి. దేవుని ప్రజలు ఏలుబడి చేయాలన్నది దేవుని యొక్క చిత్తమై ఉన్నది. దేవుడు తన స్వరూపమందు సృజించినటువంటి నరుడు దేవుని పోలి నడుచుకోవాలని దేవుడు ఆశిస్తున్నాడు. దేవుడు వారిని చూసినప్పుడు, ఆదాముని అవ్వని చూసినప్పుడు వారితో దేవుడు మూడు అంశముల గురించి స్పష్టంగా మాట్లాడి ఉన్నాడు. మొదటి అంశము మీరు ఫలించి, రెండవ అంశము అభివృద్ధి చెంది, మూడవ అంశము విస్తరించి. ఆమేన్, హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును గాక. దేవుని యొక్క ఉద్దేశములు చాలా గొప్పవి, ఆయన తలంపులు గొప్పవి. ప్రభు యొక్క ఉద్దేశములో నరుని యొక్క జీవితము ఎంతో గొప్పగా ఉండాలని, తాను చేసినటువంటి సృష్టిని ఏలుబడి చేయాలని, సృష్టిని పూజించకూడదని, సృష్టికి లోబడకూడదని, సృష్టిని ఏలుబడి చేయాలన్నది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. చేపలు దేవుడు కాదు, అలాగే సముద్రము దేవుడు కాదు, అలాగే ఆకాశ పక్షులు దేవుడు కానే కాదు. వాటికి పైన దేవుడు అధికారము నరునికి ఇచ్చి ఉన్నాడు. దేవుడు ఏ విధంగా అయితే సృష్టిని ఏలుబడి చేస్తున్నాడో, దేవుని స్వరూపమందు నిర్మించబడినటువంటి ఆదాము అవ్వ గాని, లేదంటే దేవుని యొక్క ప్రజలు కానీ ఈ సృష్టిని ఏలుబడి చేయాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. ఒకసారి దేవుని యొక్క ప్రేమను గురించి ఆలోచన చేసినప్పుడు దేవుడు తన సృష్టి అంతటి పైన నరునికి అధికారము ఇచ్చి ఉన్నాడు. ప్రభువు తన పిల్లలను ఎంత గొప్పగా ప్రేమిస్తున్నాడో ఆలోచన చేయాలి. తను చేసినటువంటి సృష్టి పైన అధికారం ఇచ్చినటువంటి దేవునికి మనమందరము సాగిలపడాలి, దేవునిని ఆరాధించాలి, దేవుణ్ణి పూజించాలి. ఈ యొక్క వాక్య భాగములో దేవుని యొక్క ప్రేమను మీరు గుర్తించాలి. దేవుడు తను చేసినటువంటి సృష్టి పైన నరునికి అధికారం ఇచ్చి నరును ఏలుబడి చేయమని, మీరు ఈ విధంగా ఫలించాలని, ఈ విధంగా మీరు జీవించాలని, ఈ విధంగా మీరు విస్తరించాలని దేవుని యొక్క ఉద్దేశ్యములు మన జీవితంలో నెరవేరాలంటే మనము దేవుని ముందు సాగిలపడాలి. సృష్టి ముందు కానే కాదు, నరుని ముందు కానే కాదు. ఈ లోకములో ఏది ఉన్నప్పుడు కూడాను అవన్నీ కూడాను మీకోసమే దేవుడు చేసి ఉన్నాడు. ఆయన లేకుండా ఏది కలుగలేదు, ఏది సృష్టింపబడలేదు. ఈ సృష్టి పైన అధికారం ఇచ్చినటువంటి దేవునికి నీ పైన నా పైన అధికారము ఉంది. దేవుడు తను ఏ విధంగా అయితే నడిపించాలనుకుంటున్నాడో దానికి మనం లోబడాలి. ఎప్పుడైతే దేవునికి లోబడతామో, దేవునిని ఆరాధిస్తామో, అప్పుడు ఈ సృష్టిని మనం ఏలుబడి చేసే జ్ఞానము మనకు కలుగుతుంది. సృష్టి వైపు తిరిగి దేవునికి దూరమైనప్పుడు మన కళ్ళు అంధకారమును కలిగి ఉంటాయి. ఎప్పుడైతే ఆత్మీయ నేత్రములు మూతపడిపోతాయో దేవుని వైపు మనం తిరగలేము. లోకం వైపు చూసినప్పుడు మనకు దేవుడు కనిపించడు. దేవుని వైపు చూసినప్పుడు ఈ లోకము మనకు వ్యర్థముగా కనిపిస్తుంది. ఈ లోకమును ఏలుబడి చేయాలని మనకు జ్ఞానము కలుగుతుంది. ఇంత గొప్ప సత్యము గ్రహించినటువంటి మీరు ఈ వాక్యము ద్వారా దేవునికి దగ్గర అవుదాం, దేవుడు చెప్పిన విధంగా ఫలిద్దాం, దేవుడు ఆలోచన చేసినట్లుగా అభివృద్ధి చెందుదాం, దేవుడు మనకు ఇచ్చినటువంటి అన్నిటిని బట్టి మనం విస్తరిద్దాం. దేవుని నామాన్ని భూమి మీద మహిమకరముగా ఉండేటట్లుగా మనం జీవిద్దాం. ప్రభు వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.